మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ మృతి చెందారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ విషాదకర వార్త అందరినీ షాక్కి గురిచేస్తుంది. అతి పిన్న వయసులోనే శిరీష్ భరద్వాజ్ మృతి చెందడంతో అంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. శిరీష్ భరద్వాజ్, చిరు కుమార్తె శ్రీజ గతంలో ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. శ్రీజ, శిరీష్ భరద్వాజ్ రెండు వేల ఏడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ వార్త అప్పట్లో మీడియాలో సంచలనం సృష్టించింది. ఆ తర్వాత కొన్నేళ్లకి వీరిద్దరూ విడిపోయారు. ఇటీవల శిరీష్ భరద్వాజ్ రెండవ వివాహం చేసుకున్నారు. అయితే శిరీష్ భరద్వాజ్ కొంతకాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. శిరీష్ భరద్వాజ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ ఉదయం ఆయన పరిస్థితి విషమించడంతో మృతి చెందినట్లు తెలుస్తోంది. దీనితో శిరీష్ కుటుంబం సభ్యులంతా విషాదంలో నెలకొన్నారు. శిరీష్ భరద్వాజ్కి ఒక కుమార్తె ఉంది. వీరిద్దరూ విడిపోయాక శ్రీజ తన కూతురుతో కలిసి చిరంజీవి వద్దే ఉంటున్నారు. అనంతరం శిరీష్ భరద్వాజ్ రెండవ వివాహం చేసుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఒక యువ డాక్టర్ అయిన అమ్మాయిని శిరీష్ భరద్వాజ్ రెండవ వివాహం చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. మరోవైపు శ్రీజ కూడా కళ్యాణ్ దేవ్ని వివాహం చేసుకుంది. శ్రీజ, శిరీష్ భరద్వాజ్ వివాహం ఎంత సంచలనం సృష్టించిందో వీరి విడాకులు కూడా అంతే సంచలనం అయ్యాయి. తనని శిరీష్ మానసికంగా వేధిస్తున్నాడని, అదనపు కట్నం కోసం బలవంతం చేస్తున్నాడని శ్రీజ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. శిరీష్ భరద్వాజ్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులంతా తీవ్ర దిగ్భ్రాంతికి గురి గురి చెందుతున్నారు. చిన్న వయసులోనే మృతి చెందడంపై ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.